హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు ఈ పార్ట్ ఈ వీడియోలో పార్ట్ టూ ఏ నక్షత్రం రోజు తిరుమల శ్రీనివాసుని దర్శించుకుంటే ఎలాంటి మనకు ప్ర మంచి జరుగుతుంది అనే దాని గురించి ఈ పార్ట్ టూ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మొన్న పార్ట్ వన్ ఎక్ ఎపిసోడ్లో మనము పునర్వసు నక్షత్రం వరకు చెప్పుకున్నాము. ఈరోజు పుష్యమి నక్షత్రం గురించి చెప్తాం. పుష్యమి నక్షత్రం ఉండే రోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వేయి జన్మల పాపంలో ఏమైనా మనము వేయి జన్మల్లో ఏదైనా పాపాలు చేసింటే ఆ పాపం మొత్తం నశిస్తుందంట. కాబట్టి మీరు అనుకోకుండానే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతూ ఉంటాము స్వామి పిలిచినప్పుడల్లా. ఆ రోజు ఏ నక్షత్రం ఉందో కనీసం మీరు దర్శనం చేసుకొని వచ్చాకన్నా చూసుకోండి. యాదృచ్ఛికంగా ర్యాండమ్గా మనము ఆ ఈ నక్షత్రంలో దర్శించుకున్నాము అంటే ఆహా ఇలాంటి ఈ ఇబ్బందులన్నీ మనం తొలగి తొలగింపజేస్తాడా స్వామి అని మనకి ఇంకా ఆ విషయాలు ఏ నక్షత్రం రోజు దర్శించుకున్నామన్నప్పుడు ఎలాంటి ఫలితాలు మనకు స్వామి ఇస్తాడనేది తెలిసిన తర్వాత మనకి ఇంకా ఆ అనుభూతి అనేది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అందుకు నేను ఈ వీడియోలో ఈ నక్షత్రాల గురించి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం. దీనికి ఆశ్లేష నక్షత్రానికి ఆదిదేవుడు ఎవరంటే ఆదిశేషుడు, అంటే శ్రీనివాస స్వామి తల్పం. ఆయన ఎప్పుడు ఆ శేషశయను పైన నిద్రిస్తూ ఉంటాడు కదా ఆయన. ఈరోజు స్వామిని దర్శించిన వారికి ఎలాంటి భయాలైనా తొలగిపోతాయి. ఆ ఆశ్లేష నక్షత్రం రోజు దర్శించుకుంటే ఎలాంటి భయాలైనా తొలగిపోయి స్వామి శారీరక మానసిక సమస్యలన్నింటినీ తొలగింపజేసి మనసును ప్రశాంతతతో నిండిపోయేలా చేస్తాడనమాట. నెక్స్ట్ మఖా నక్షత్రం. శ్రీనివాసుని దర్శిస్తే ఆ రోజు ఆ నక్షత్రం ఉన్న రోజు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నెక్స్ట్ పుబ్బా నక్షత్రము. దీన్నే పూర్వ ఫల్గుని నక్షత్రము అని కూడా అంటారు. ఇది పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే ఎవరో కాదమ్మా, జగన్మాత, జగదేక మాత, లోకపావని అయిన జగన్మాత జన్మ నక్షత్రం అన్నమాట. పూర్వ ఫాల్గుని పుబ్బా నక్షత్రం. ఈరోజు మనము స్వామిని దర్శిస్తే కన్యలకు, పెళ్లిగాని అమ్మాయిలకి త్వరగా వివాహం జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి. ఆ పూర్వ మీరు ఏదైనా ముందే బుక్ చేసుకొని ఉంటే పూర్వ పాల్గొనే అయితే అప్పుడు మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకునే టైంలో మీ అమ్మాయిలకి కళ్యాణం జరగాలని వేడుకున్నారంటే స్వామి తప్పక మీ కోరికను నెరవేరుస్తారు. ఉత్తర ఫల్గుని నక్షత్రము, ఇది శ్రీ మహాలక్ష్మి జన్మించిన నక్షత్రం ఉత్తర ఫల్గుని నక్షత్రం. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీరు కానీ ఎవరైనా ఇలాంటి నక్షత్రాలు జన్మించారేమో చూసుకోండి. మహాలక్ష్మి నక్షత్ర జన్మించిన నక్షత్రంలో మేము కూడా జన్మించాము, మేము ఎంతటి దేవుడు మాకెంతటి భాగ్యాన్ని ఇచ్చారని ఒక ఆనందం మీలో కలుగుతుందన్నమాట. అందుకోసం నేను ఇది ఇంత వివరణ ఇస్తున్నాను. ఈ నక్షత్రం రోజు ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామంటే సర్వ సౌభాగ్యాలు అలాగే ఎంతో ఐశ్వర్యవంతులు అవుతారన్నమాట. నెక్స్ట్ హస్తా నక్షత్రం. ఈ హస్తా నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శించిన వారికి ఎలాంటి అనారోగ్య అనారోగ్యమైన క్షణంలో తొలగిపోతుందన్నమాట హస్తా నక్షత్రం రోజు. అలాగే చిత్తా నక్షత్రం రోజు సా స్వామివారిని దర్శిస్తే యశస్సు సకల సంపదలు కలుగుతాయి, శరీరం నూతన తేజస్సుతో నిండిపోతుందన్నమాట. నెక్స్ట్ స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం రోజు నరసింహస్వామి జన్మ నక్షత్రం అన్నమాట. నరసింహస్వామికి స్వాతి నక్షత్ర పూజ చేస్తుంటారు కదా, ఈరోజు స్వామివారి ఒక అవతారం కాబట్టి ఆ రోజు మనం దర్శనం చేసుకుంటే, శ్రీనివాసుని దర్శించుకుంటే అపమృత్యు భయం తొలగిపోయి ఎలాంటి ప్రమాదాలు ఆపదలు మనకు జరగవన్నమాట. నెక్స్ట్ విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రం నాడు శ్రీనివాసుని దర్శించుకున్న వారికి త్వరలో వివాహం అవుతుంది. కన్యలకు మంచి యువకులు వరు వరుడుగా వస్తారు. అలాగే యువకులకు మంచి వధువు దొరుకుతుందన్నమాట. నెక్స్ట్ అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రం నాడు స్వామివారిని దర్శించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతో కాలంగా తీరని అప్పులు కొద్ది నెలల్లో తీరిపోతాయి. బాగా గుర్తుంచుకోండి, ఏదైనా అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవారు అనురాధ నక్షత్రం రోజు స్వామివారిని దర్శించుకున్నారంటే వారికి సౌభాగ్యాలు కలిగింపజేసేది కాకోకుండా ఎంతో కాలంగా తీరని అప్పులు కూడా తొలగిపోతాయి. నెక్స్ట్ జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం అంటే కొంతమంది ఇది జ్యేష్ఠాదేవి జన్మించిన నక్షత్రము కాబట్టి వాళ్ళు దరిద్ర దేవతలతో ఇట్లా అట్లా అని అంటుంటారు. కాదు, అది తప్పు, అది తప్పుడు ఆలోచన. జ్యేష్ఠ నక్షత్రం రోజు చాలా మంచిదన్నమాట. స్వామివారిని దర్శించుకున్న ఉన్నత పదవులు లభిస్తాయి, సర్వ సంపదలు చేకూరుతాయి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చాలామంది మహాభక్తులు ఉన్నారు. ఎవరెవరు అంటే తులసీదాసు, తులసీదాస్ తెలుసు కదా, రామచరిత మానసు, హనుమాన్ చాలీసా రచించిన వారు అనమాట. అలాగే కవి అంటే మనం ఏ నక్షత్రం రోజు జన్మించాము అన్నది కాదు, అక్కడ మనం ఎక్కడ దేంట్లో జన్మించినా మనము మనం ఎంచుకునే మార్గము భక్తి మార్గంలో ఉంది అన్నప్పుడు దేవుడు ఆధ్యాత్మికత వైపే మనల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. మన ఆలోచనలు తప్పుడు మార్గంలో, మోసపూరిత మార్గంలో ఉన్నప్పుడు భగవంతుడు అలా చేసే వాళ్ళకి ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వాలో ఆ విధంగానే ఇస్తాడు. ఇవన్నీ మనము దర్శించుకుంటున్నాము ఈ నక్షత్రాల రోజున, మనకి ఇంకా ఇది జరిగిపోతుంది అని మనము ఒక ఆలోచనలో ఉంటాము. కానీ అలా కాదు. మనం ఎప్పుడైతే మన జీవితము న్యాయపరంగాను ఉన్న దాంట్లో ఆనందంగా ఉండడము, అతిగా ఆశపోవడం ఆశకు పోవడము, మోసం చేయకుండా ఉన్నప్పుడే ఇలాంటి ఫలితాలన్నీ మనకు స్వామి ఇస్తాడనమాట. నెక్స్ట్ మూలా నక్షత్రం, సరస్వతీదేవి చదువుల తల్లి జన్మించిన నక్షత్రము. ఈరోజు స్వామిని దర్శించుకున్నామంటే సర్వ విద్యలు లభిస్తాయి. విద్యార్థులు పరీక్షలలో అద్భుత విజయాన్ని మన ఇస్తారనమాట. పూర్వాషాఢ నక్షత్రం, ఈ నక్షత్రంలో శ్రీనివాసుని దర్శిస్తే ఎంతో సంపద కలుగుతుంది. ఇది ఈ పార్ట్ టూలో ఈ ఈ నక్షత్రాల గురించి మీకు తెలియజేశాను. చూశారు కదా, చాలా బాగున్నాయి. పార్ట్ త్రీలో మిగతా వాటి గురించి విష విషయానుకూలంగా చెప్తాను. ఇలా మనము ఈ నక్షత్రాల గురించి స్వామివారిని దర్శించుకుంటే మనకు ఎంత ఫలి ఎంత శుభం జరుగుతుంది అనే దాని గురించి మనం తెలుసుకోవడం వల్ల ఇంకా మీరు పక్కవారికి కూడా తెలియజేయండి. ఈ వీడియోల్ని పక్ ఇంకా మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేస్తారని నేను ఆశిస్తాను. స్వామివారి దయలో, స్వామివారి సేవలో మీ అందరి కోసం ఈ వీడియోని చేస్తున్నాను. మీ ఇంట్లో మీరు ఎవరైనా ఇలాంటి నక్షత్రాల్లో, ప్రతి ఒక్కరూ ఈ నక్షత్రాల్లోనే జన్మించుంటారు. మీరు ఏ ఏ నక్షత్రం రోజు అనుకోకుండా దర్శనానికి వెళ్ళినా ఏ నక్షత్రం రోజు వెళ్ళారు, ఎలాంటి అనుభూతి కలిగింది అని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని అనుకుంటాను. అది మీ మీ ఇష్టాలు. Thank you for watching.